2012లో ఓఆర్ఆర్ లాంచ్ అయింది. కానీ అప్పుడు if you ask even experts also, అసలు ఓఆర్ఆర్ hyderabad కి అవసరమా అని అడిగారు.
అవును.
ఎందుకంటే అప్పుడు మనకి ఇంత పాపులేషన్ లేదు, ఇంత హెవీగా గ్రో అవుతుంది అని కూడా ఎవరు చూడలేదు.
అవును.
కానీ ఇప్పుడు ఈ లాస్ట్ 2012 నుంచి now we're in 2024, ఈ లాస్ట్ 10 ఇయర్స్ పీరియడ్ మీరు చూసుకుంటే, ఒకప్పుడు ఓఆర్ఆర్ అంటే it was like you're getting into some national highway, చుట్టుపక్కల ఏమీ ఉండేది కాదు. కానీ ఇప్పుడు చూసుకుంటే ఓఆర్ఆర్ చుట్టుపక్క కూడా you can find all high rise apartments.
అవును.
ఇప్పుడు మన గచ్చిబౌలి టు మనకి I mean Appa junction వరకు, అంటే టీఎస్పీఐ ఇప్పుడు అక్కడ వరకు మీరు చూసుకుంటే బోత్ the sides మీకు హై రైజే కనబడుతుంది. It's covering Kokapet, it's covering Neopolis, Gandipet exit ఇప్పుడు స్టార్ట్ అయ్యింది. ఎందుకు అంటే ఈ ఓఆర్ఆర్ వల్ల మనకి ఆ ఏరియాస్కి చాలా బూమ్ వచ్చింది, చాలా residential areas, I mean residential projects వచ్చాయి అక్కడ. సో దానివల్ల హెవీ కనెక్టివిటీ ఉండటం వల్ల అక్కడ రెసిడెన్షియల్ ప్రాజెక్ట్స్ వచ్చాయి. So this lot of boom on that. ఇప్పుడు ఓఆర్ఆర్ దాటి ఇప్పుడు మనం RRR వెళ్తున్నాం.